మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Vijayawada లోని పలు స్పా సెంటర్లపై ఎస్ఈబీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు స్పా సెంటర్లలో సోదాలు జరిపారు. స్పా సెంటర్ల ముసుగులో వ్యభిచారం జరుగుతుందన్న పక్కా సమాచారంతో అధికారులు దాడులు నిర్వహించారు. మొత్తం అరవై రెండు మంది అధికారులు పది బృందాలుగా ఏర్పడి పటమట, మాచవరం, పెనమలూరు మరియు ఎస్ఆర్ పేటలోని స్పా సెంటర్లలో సోదాలు జరిపారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే స్పా సెంటర్ల నుంచి ముగ్గురు థాయిలాండ్ మహిళలు సహా ఇరవై ఐదు మందికి పోలీసులు విముక్తి కల్పించారు. అనంతరం ఇరవై ఐదు మంది విటులతో పాటు ఐదుగురు నిర్వాహకులను అదుపులోకి తీసుకున్న పోలీసులు స్పా సెంటర్లు నిర్వాహకులపై కేసు నమోదు చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.